సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా నన్ను సపోర్ట్ చేయండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. సో మిరప ధరలు తగ్గిపోవడానికి గల కారణం ఎవరు? సో రైతు మిత్రుల లేదా మనం వాడినటువంటి మందుల వలన అని చెప్పేసి అనేటువంటి ఒక టాపిక్ పైన మనం ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుంటున్నామండి. సో మనం ఎస్పెషల్గా చెప్పాలంటే, సో నేను మాట్లాడే కంటే ముందు ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి. సో అది వరంగల్ గ్రెయిన్ మార్కెట్.
ధరలు తగ్గడానికి ఫస్ట్ రైతు అంతర్జాతీయంగా రేటు తెలుసుకొని ఎనుమాముల మార్కెట్లో రేటు తెలుసుకొని తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. గత కాలంలో వాళ్ళకి వాంటెడ్ ఉండే కాబట్టి ఎక్స్పోర్ట్కి రేట్స్ ఎక్కువ వచ్చినాయి, ఇప్పుడు లేదు ఒకటి. ప్లస్ లాస్ట్ టైము ఏమైందంటే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ బాగా చల్లడం వల్ల మన పంటను అనదర్ కంట్రీస్ తీసుకోలేదు. తీసుకోకపోవడం వల్ల వాటిని స్టాక్ పెట్టుకోవాల్సి వచ్చింది, కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ ఉండవలసి వచ్చింది. ఇంకొకటి రైతు చేసేది ఏంటంటే తేమ శాతంతో ఒక బ్యాగ్లో 40 to 45 kgs పట్టేదాన్ని 50 వరకు, 51, 52 వరకు తొక్కి పెట్టడం వల్ల ఆ తేమకి ఆ కలర్ చేంజ్ అవుతుంది. ప్లస్ దాంట్లో మ్యాచర్ ఉండడం వల్ల ఆ కాయ తెగులుకు సోకుతుంది ఆ తేమ శాతానికి. ప్లస్ కోల్డ్ స్టోరేజ్లో పెట్టినందుకు కలర్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఈ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ బాగా చల్లడం వల్ల ఆ విధంగా అవుతుంది. మార్కెట్లో కూడా లాస్ట్ టైం మన మిర్చి పోకపోవడానికి కారణము పెస్టిసైడ్స్ వల్లనే. అంతర్జాతీయంగా రేటు పెరిగితే ఆటోమేటిక్గా మనకు కూడా రేటు పెరుగుతుందండి. రైతులను కోరేది ఒకటే, అంతర్జాతీయంగా ప్లస్ ఎనుమాముల మార్కెట్ కమిటీలో ఉన్న రేటును తెలుసుకొని తీసుకొని రండి. ఒకవేళ తీసుకొని వచ్చినా మీరు నాణ్యతమైన మిర్చిని తీసుకొని వస్తే ఖచ్చితంగా కోల్డ్ స్టోరేజ్ పెడితే 1 ఇయర్ అయినా కలర్ చేంజ్ కాదు.
సో వీడియో అయితే చూసారు కదా రైతు మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. సో మనము మిర్చి రేటు పెరగట్లేదు, పెరగడం లేదు అని చెప్పేసి అంటే కారణం ఎవరు? సో మనం స్ప్రే చేస్తున్నటువంటి మందుల యొక్క ప్రభావం వలన ఈ రేట్ అనేది మనకు పెరగడం లేదు. సో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ మిర్చి అనేది మనకు ఒక వాణిజ్య పంట, కానీ ఎట్ the same time ఈ మిర్చి పంటను ఎక్కడ వాడతారో మీకు ఒకసారి వినే ప్రయత్నం చేయండి. సో మిర్చి వచ్చేసి దీని నుండి వచ్చేసి ఉంటాయి ఆయిల్ ఏదైతే ఉంటుందో మనము వివిధ రకాలైనటువంటి మందుల తయారీలో మనం అంటే రోగం వచ్చినప్పుడు మందు బిళ్ళలు వేసుకుంటాం, గోళీలు వేసుకుంటాం కదా, సో వాటిలో కూడా వాడుతూ ఉంటారు. అదేవిధంగా పెయింట్స్లో వాడుతూ ఉంటారు.
దాంతోపాటుగా మెయిన్గా చెప్పాలంటే క్యాన్సర్కు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో ఆ క్యాన్సర్కి సంబంధించినటువంటి మందులు ఏవైతే ఉంటాయో సో దాంట్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. కాబట్టి మన దగ్గర పండేటువంటి ఎస్పెషల్గా చెప్పాలంటే వరంగల్లో, ఖమ్మము, గుంటూరు ఈ రీజియన్లో పండేటువంటి పంట ఏదైతే ఉంటుందో అసలు క్వాలిటీ విషయంలో మాత్రం ఎలాంటి డోకా లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కాకపోతే సో మనం స్ప్రే చేస్తున్నటువంటి మందులు ఏవైతే ఉన్నాయో సో వాటి పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్కు మీరు వాటి అన్న మరి మీకు డౌట్ రావచ్చు, అన్న మనం ఇంతకుముందు మరి మందులు కూడా స్ప్రే చేసాం కదా, మరి అప్పుడు ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది ప్రాబ్లం అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. సో మీ డౌట్ కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు ఏదైనా చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కు ఒక మందు అనేది బయటికి రావడానికి దగ్గర దగ్గర ఒక 3 నుంచి 4 సంవత్సరాలు, అట్లీస్ట్ మినిమం ఒక 2 సంవత్సరాలు అయితే మనకు వాళ్ళు ప్రయోగశాలల్లో తీసుకొని సో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా మనుషులకు అదేవిధంగా జంతువులకు కీటకాలకు ఎలాంటి హాని జరగట్లేదు అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు ఆ ప్రోడక్ట్ను బయటికి మార్కెట్లోకి తీసుకొచ్చేసి అమ్మడం జరుగుతూ ఉంటుంది. సో కాకపోతే మన దగ్గర గత 2 సంవత్సరాల నుంచి కనుక చూసుకున్నట్లయితే, 2-3 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే సో చాలామంది ఎక్కువగా ఈ యూట్యూబ్ పైన ఎక్కువగా ఆధారపడి మన వ్యవసాయం అనేది అంటే మిర్చి పంట అనేది పండించడం జరుగుతూ ఉంటుంది. సో అందులో ఉండేటువంటి చాలామంది రైతు అంటే యూట్యూబర్స్ ఏంటంటే వాళ్ళ యొక్క స్వలాభం కోసం అని చెప్పేసి బయో మందులను ఆర్గానిక్ మందులు అని చెప్పేసి స్ప్రే చేయించడం అంటే మనతోని స్ప్రే చేయించడం జరుగుతూ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ బయో మందులు ఏంటంటే పర్సంటేజ్ అనేది ఆ కెమికల్ పర్సంటేజ్ ఏదైతే ఉంటుందో సో ఆ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే సో రకరకాలైనటువంటి వ్యాధులు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో మనం ఏది చేసినా కూడా, ఏ మందు తయారు చేసినా కూడా సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళొక అదే ఉంటుంది. సో దాని ప్రకారం మాత్రమే మనము ఈ మందులు అనేది తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. సో అంటే మొక్కలకు కానీ జంతువులకు కానీ అదేవిధంగా అవి తిన్నటువంటి మనుషులకు కానీ ఎలాంటి నష్టం వాటిల్లద్దు అనేటువంటి ఒక కాన్సెప్ట్తోని వాళ్ళు ఈ సింజెంటా కంపెనీ కానీ అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీ ఇండోకో కంపెనీ కానీ లేదా ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క WHO అంటే వారు ప్రపంచ ఆరోగ్య సంస్థకు సంబంధించినటువంటి నామ్స్ ప్రకారం వాళ్ళు మందులు అనేది తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. వాటి కూడా ల్యాబ్ టెస్టులు, తర్వాత అదేవిధంగా పంట మీద అవన్నీ స్ప్రే చేసి మనుషులకు ఎలాంటి ఇబ్బంది లేదు, జంతువులకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఆ ప్రోడక్ట్ అనేది బయటకు తీసుకొచ్చేసి అమ్మడం జరుగుతూ ఉంటుంది. కానీ గత మనకు 3-4 సంవత్సరాల నుంచి కనుక చూసుకున్నట్లయితే మనము ఈ ఎక్కువగా యూట్యూబ్ని అనేది ఎక్కువగా ఫాలో అవుతున్నాము. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువగా బయో మందులను ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే దానివల్ల వచ్చేటువంటి లాభం ఏదైతే ఉంటుందో సో అధిక మొత్తంలో ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఈ బయో మందును అనేది ఎక్కువగా ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బయో మందు స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ మళ్ళీ పెస్టిసైడ్ అంటే మన ఈ కెమికల్ సంబంధించినటువంటి మందులు స్ప్రే చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే మనము వారానికి ఒక డోసు పడే దగ్గర మనకు దగ్గర దగ్గర 2-3 డోసులు వారంలోనే పడిపోతున్నాయి కాబట్టి సో దాంట్లో ఈ కెమికల్కి సంబంధించినటువంటి అంటే ఈ ఏదైతే మనకు ఈ వీళ్ళు ల్యాబ్ టెస్టులు ఎక్కడైతే చేస్తూ ఉంటారో సో అక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ పర్సంటేజ్ అనేది ఈ అవశేషాలు ఏదైతే మనకు మనం స్ప్రే చేసినటువంటి మందుల యొక్క అవశేషాలు అనేవి మిర్చిలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో మనకు ఎక్కువగా ఏంటంటే చైనాకు ఎక్కువగా మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాము. సో చైనా వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేసినప్పుడు ఈ బయోకు సంబంధించిన బయో మందులకు సంబంధించినటువంటి అవశేషాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు మన దగ్గరికి రావడమే మానేసిళ్ళు. అంటే కరెక్ట్గా చెప్పాలంటే దగ్గర దగ్గర గత సంవత్సరం నుంచి సో వాళ్ళు మన ఇండియాకి రావడము మానేసిండ్రు, మన దగ్గర కొనుగోలు చేయడం కూడా మానేసిండ్రు. ఎందుకోసం అని చెప్పేసి అంటే దాంట్లో ఈ అవశేషాలు అనేవి మనము స్ప్రే చేసినటువంటి మందుల యొక్క అవశేషాలు అనేవి దాంట్లో ఉన్నాయి కాబట్టి సో ఇది దేనికి పనికిరాదు అని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళు మన దగ్గరకు రావడం కొనడం మానేసారు. సో దానివల్లనే మనకు ఎక్స్పోర్ట్ అనేది లేకుండా పోయింది. సో అంతేగాని మన గవర్నమెంట్ సప్లై చేయడానికి రెడీగా ఉంది, కాకపోతే అక్కడ కొనే వాళ్ళు లేరు. సో ఒకవేళ వాళ్ళు కొన్నా కూడా ఎలాంటి మందులు తయారు చేయాలో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు చైనా ఉందనుకోండి, చైనా అనేది చాలా పెద్ద మార్కెట్. ప్రపంచంలోని వివిధ దేశాలంతటి కూడా ఈ మందులకు అంటే మనం వేసుకునే మందులు ఏవైతే ఉంటాయో జరానికి, సో చైనా అనేది ప్రపంచంలోని వివిధ దేశాలన్నిటికీ కూడా ముడి సరుకును అంటే మనం వేసుకునేటువంటి గోళీలు ఏవైతే ఉంటాయో అంటే డయాబెటీస్ సంబంధించిన గోళీలు కానీ, అదేవిధంగా నొప్పులకు సంబంధించిన గోళీలు కానీ, క్యాన్సర్కి సంబంధించిన గోళీలు అనే మెడిసిన్స్ అనేవి తయారు చేస్తా అంటే రా మెటీరియల్ అనేది సప్లై చేస్తూ ఉంటుంది ప్రపంచంలోని వివిధ దేశాలన్నిటికీ కూడా. సో వాళ్ళే మన దగ్గర ఎక్కువగా ఉంటా ఉంటారు. సో వాళ్ళు WHO ప్రకారం అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లేదా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే ఉందో సో వాళ్ళ నామ్స్ ప్రకారము దాంట్లో పర్సంటేజ్ ఉంటే మాత్రమే వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. లేకపోతే అనవసరంగా వాళ్ళు కొన్న ఏదైతే మిర్చి ఉంటుందో దాన్ని కూడా అంతా కూడా సముద్రంలో పోయాల్సి వస్తుంది. దానివల్ల తీవ్రంగా అంటే చైనా వాళ్ళు కూడా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో చైనా వ్యాపారస్తులు వాళ్ళు కూడా తీవ్రంగా నష్టపోయే ఆస్కారం ఉంటుంది కాబట్టి సో వాళ్ళు మన దగ్గరికి వచ్చేసి కొనడమే మానేయడం జరిగింది. సో దీనివల్ల ఒకవేళ వాళ్ళు మందులు తయారు చేసినా కూడా ఒకవేళ చైనా వాళ్ళు సో మన దగ్గర ఉన్నటువంటి తీసుకెళ్ళేసి అంటే ఏదైతే మనకు మిర్చి ఉంటుందో దాన్ని తీసుకెళ్ళేసి ఒకవేళ మందులు తయారు చేసినా కూడా సో అవి మళ్ళీ మనకి రావడం జరుగుతుంది. సో దీనివల్ల ఇంకా రోగాలు అనేవి ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి సో చైనా వాళ్ళు మన దగ్గరికి వచ్చేసి కొనే ఆస్కారం ఇప్పుడు అయితే లేదు. సో కాబట్టి ఎవరైతే రైతు మిత్రులు ఇంకా పెట్టుబడి పెట్టేసి ఇంకా పండిస్తామని చెప్పేసి అనుకున్నారో కొంచెం చూసుకొని జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. సో మనకు ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే యావరేజ్గా 13 నుంచి 14, 15 వేల మధ్యలో నడుస్తూ ఉంది కాబట్టి సో ఇంతకంటే ఎక్కువ పెరిగే ఆస్కారం లేదు, అదేవిధంగా ఇంతకంటే తగ్గే ఆస్కారం కూడా లేదు. సో ఇప్పుడు ఎవరైతే ఖరీదారులు కొంటున్నారో వాళ్ళందరూ కూడా మనకు లోకల్లో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే వాళ్ళు కొంటున్నారు. సో కొనేసి వాళ్ళ అవసరాలకు మాత్రమే వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యే ఆస్కారం అయితే అస్సలు లేదని చెప్పేసి చెప్పొచ్చు. సో దీంట్లో చాలామంది ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది చాలామంది రైతులు అంటే వీళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదా. సో గవర్నమెంట్ అనేది ఎప్పుడు చేస్తుంది, మన దగ్గర ఒక క్వాలిటీ ఉందనుకోండి, ఆ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ను ప్రమోట్ చేయడానికి గవర్నమెంట్ అనేది కంపల్సరిగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు గవర్నమెంట్ కూడా వాళ్ళు ప్రయత్నం చేయడానికి వీలు లేదు, ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి కెమికల్ కాంపౌండ్స్ అంటే మందుల యొక్క తీవ్రత అనేది అధికంగా ఉంది కాబట్టి సో గవర్నమెంట్ కూడా ఎక్కువగా వాళ్ళ ప్రెషరైజ్ చేయలేకపోతుంది. అది మా సరుకు కొనండి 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 అని చెప్పేసి ప్రెషరైజ్ చేయలేకపోతుంది. ఒకవేళ ప్రెషర్ చేసినా కూడా ఒకవేళ కొన్నా కూడా మళ్ళీ ఇవే మందులు తయారు చేస్తారు, మన మీదకి తోస్తారు అది. సో దానివల్ల ఒక్క రోగం వచ్చే బదులు 4 రోగాలు వస్తాయి. సో అందుకోసమే మీరు కొంచెం జాగ్రత్తగా ఈ బయో మందులు ఏవైతే ఉంటాయో సో వాటిని వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాడుకోండి. సో కొంతమంది ఏంటంటే కావాలని చెప్పేసి ఒకప్పుడు నెలకు మనం ఒక్కసారి రెండు సార్లు ఒకటి నాకు తెలిసి మ్యాక్సిమం నెలకు ఒక్కసారి మనము బయో మందు స్ప్రే చేసుకుంటే చాలా ఎక్కువగా. కానీ ఇప్పుడు గత 2-3 సంవత్సరాలు కనుక చూసుకున్నట్లయితే సో వరుస పెట్టి నెలకు 2-3 సార్లు బయో మందులు కొట్టించే వరకు ఏంటంటే దాని తీవ్రత ఎందుకంటే బయో మందులు తయారు చేసే వాళ్ళకి ఏంటంటే ఒక లెక్క పత్రం అనేది ఉండదు. సో ఈ కెమికల్ ఇంత కలపాలి, ఈ కెమికల్ ఇంత కలపాలి అని చెప్పేసి ఉండదు. వాళ్ళకి ఏంటంటే రిజల్ట్ వస్తుందా రావట్లేదా అని చెప్పేసి నా మొత్తంలో ఆలోచిస్తారు అంతే తప్ప ఒక స్ట్రాటజీ ప్రకారం అనేది వాళ్ళు తయారు చేయడం లేదు. కాబట్టి సో ఈ కెమికల్ కాంపోజిషన్ అనేది రిజల్ట్ వస్తుందా రావట్లేదా అని చెప్పేసి చూస్తారు. సో దానికి సంబంధించినటువంటి కెమికల్ అన్నీ కూడా ఒక దాంట్లో పోసేసి వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి సో డోసేజ్ అనేది ఎక్కువగా అయిపోతూ ఉంది. సో దీనివల్ల రైతుకు అధిక పెట్టుబడి అవుతుంది. అదేవిధంగా సో ఇప్పుడు రేట్ కూడా లేకపోవడానికి రీజన్ కూడా సో మనం వాడుతున్నటువంటి మందుల వల్లే కాబట్టి సో రైతు మిత్రులు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి సో మీరు నెక్స్ట్ ఈ సంవత్సరం ఎట్లాగా అయిపోయింది, సో వచ్చే సంవత్సరం నుంచి కొంచెం జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మనకు సరిపోతుందండి. సో ఇప్పుడు ఎందుకంటే సో కన్ను మనదే వేలు మనదే. సో చాలామంది అంటే వాళ్ళ స్వలాభాల కోసం ఏంటంటే ఎక్కువ మొత్తంలో ప్రమోట్ చేసేసి ఓకే, ఈ మందు బాగా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది అని చెప్పేసి యూట్యూబ్లలో ఒక నలుగురు ఐదుగురితోని, నలుగురు ఐదుగురు యూట్యూబర్లతోని అది ప్రమోట్ చేయించేసుకొని, సో ప్రమోట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, సో ఇప్పుడు మనము ఈ రిజల్ట్ అనేది ఇప్పుడు ఏదైతే మనం అనుభవిస్తున్నామో, సో ఇది ఈ ఒక్క సంవత్సరానికి కాదు, గత సంవత్సరం నుంచి కాలం నుంచి మనకు ఇది పెరుగుతూ వస్తూ ఉంది. సో దీనికి కారణం ఎవరో నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో మీరు రోజు చూస్తూనే ఉంటారు. సో రైతు మిత్రులందరూ కూడా, సో కాంట్రవర్సీ కాదు, సో నిజాలు చెప్తున్నా, ఒక పచ్చి నిజాన్ని మేము ముందు ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నా కాబట్టి సో రైతు మిత్రులందరూ కూడా నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ సో సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching this video. Bye bye.